Spandana TV తెలుగుకి స్వాగతం. నిజాయితీగా ఉండు కానీ నిశ్శబ్దంగా ఉండకు. ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం వికటించి వ్యక్తి మృతి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణ కేంద్రంలో వైద్యుడి నిర్లక్ష్యంతో వ్యక్తి మృతి చెందిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. బాధిత కుటుంబ సభ్యుల కథనం ప్రకారం కొడకండ్ల మండల కేంద్రానికి చెందిన పొన్నం పాండురంగ కు కడుపునొప్పి వస్తుందని తొర్రూరు పట్టణ కేంద్రంలోని ఆసుపత్రిలో చేర్పించగా వారు ఇంజక్షన్లు చేసి స్కానింగ్ చేయించుకుని రావాలని తెలుపగా స్కానింగ్ సెంటర్కు వెళ్లే లోపే పాండురంగ మృతి చెందాడని, ఆసుపత్రి వైద్యులు ఇచ్చిన ఇంజక్షన్ వల్లనే మృతి చెందారని మృతుడి బంధువులు ఆరోపిస్తూ తమకు న్యాయం చేయాలని, వైద్యుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని మృతుడి కుమారుడు డిమాండ్ చేశారు.
సార్, మాది కొడకండ్ల మండలం. మా నాన్నగారు పొన్నం పాండురంగయ్య సార్. వారిని కడుపు నొప్పులు వస్తుందంటే తొర్రూరు హాస్పిటల్ తీసుకుపోవని కొడకండ్లలో ఉన్నంటే ఆర్ఎంపీ డాక్టర్ గారు చెప్పడంతో సుప్రీత హాస్పిటల్ పోండి, ట్రీట్మెంట్ తప్పని జరుగుతున్నారు. సుప్రీత హాస్పిటల్ తీసుకొచ్చినాం, ఓపీ తీసుకున్నాం, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసిండ్రు. దగ్గర దగ్గర ఒక 3 గ్లూకోజ్ బాటిల్ ఎక్కించిండ్రు. దగ్గర దగ్గర ఒక 12 ఇంజక్షన్లు వేసింది సార్. ఇంజక్షన్లు వేసిన తర్వాత నొప్పి తగ్గట్లేదు. అయితే తగ్గకపోతారికే స్కానింగ్ కాడికి పోండి. స్కానింగ్ దగ్గర పోయిన తర్వాత సార్, స్కానింగ్ దగ్గర పోయిన తర్వాత మా నాన్నని లేకపోతే ఆల్రెడీ జరిగిపోయాడు సార్. స్కానింగ్ సెంటర్ వాళ్ళు ఇక్కడ డాక్టర్ ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి వాళ్ళు ఉన్న ఫైల్ అప్పుడు రిసిప్ట్ లేదు సార్, అలా రాసిన రిసిప్ట్ లేదు సార్, అలా అంత మాయం చేసింది సార్. మా నాన్నగారిని నిర్లక్ష్యం వైద్యంగా చేసి ఇలాంటి ఇంకెంతమంది ఇట్లా పొట్టలు పెట్టుకుంటారు సార్ ఈ డాక్టర్. నేను అసలు డాక్టర్ వైద్యం చేయించద్దు సార్, పర్మిషన్ కూడా ఇవ్వద్దు. మా నాన్న సార్ 70 సంవత్సరాలు సార్, నన్ను ఎన్నో దవాఖానా తిరిగి నాన్న నాకు ఆరోగ్యం బాగాలేకపోయింది. మా నాన్న కాపాడుకున్నాడు సార్, నేను మా నాన్నను కాపాడుకోలేకపోయాను.
స్కానింగ్ సెంటర్ పేరేంటిది?
సార్? అదే సార్, కూరపాటు బాగా ఉండేది సార్ సెంటర్ బాగా కూరపాటు డాక్టర్ అందులో ఉండే అదే అక్కడ హాల్లో సార్. అది సార్ హాల్లో తీసుకుపోయినాం సార్. 10 నిమిషాలు ఆగన్నారు సార్. 10 నిమిషాలు ఆగి పేరు వచ్చింది కదా లేపుతారు, ఇక లేతలేడు సార్, కూలబడ్డాడు సార్, కూలబడ్డాడు సార్. డాక్టర్ మొత్తం సార్ ఎంత ప్రెస్ చేసినా సార్, బాడీ బాగా ప్రెస్ చేసినా సార్, కొట్టినా సార్, గుండె ప్రెస్ చేసినా సార్, అయినా మా నాన్న దక్కించుకోలేకపోయినా సార్. మీకు ఆలోచన సార్, మా నాన్న దక్కించుకోవాలి, మా నాన్న దక్కించుకోవాలి. ఈ డాక్టర్ చంపిండు సార్, ఈ సుప్రీత హాస్పిటల్ డాక్టర్ చంపిండు సార్. నేను ఆలోచన సార్, మా నాన్న సార్, మా నాన్న ప్రాణాలు తీసింది సార్ డాక్టర్ గారు. సార్ ఇంత తొందరగా అంటే అంత తొందరగా పట్టుకొచ్చిన సార్. దయచేసి నాకు సరైన న్యాయం చేయాలి సార్, మీకు వేడుకుంటాను సార్.
కడుపు నొత్తుంది, నొప్పి కూడా కాదు, కడుపు నొత్తుంది అన్నాడు. ఒక పొద్దుగాల సార్, పొద్దుగాల రాత్రి మంచిగానే ఉన్నాడు. రెండు సార్లు వాంతులు అయితే ఒక లిత్తులు తక్కువైంది, మంచిగానే ఉన్నాడు. మంచిగానే ఉన్నాక కడుపు నొస్తుంది అన్నాడు. ఒక్క ఇటు తినిపించుకొని ఇటు తీసుకొచ్చిన. అగో ఆడి దానికన్నా నడిచిండు సారు, కారు దిగి ఆడి దానికన్నా నడిచిండు. గిడికి కూర్చునే తీసుకొచ్చారు, తీసుకుపోయారు. ఆ బల్ల మీద పడబెట్టారు. ఇక ఒకటే సూదులు గ్లూకోజ్ ఒకటే సూదులు ఎక్కిచ్చారు. పోండి అమ్మమ్మ, నాకు పొట్ట పొట్ట ఎట్టుందో చూడాలి, స్కానింగ్ తీసుకురా పో అన్నారు.
స్కానింగ్ సెంటర్ ఎక్కడమ్మా?
ఇక్కడనే ఈడ రోడ్డుకు సారు, బస్ స్టాండ్ దగ్గర.
బస్ స్టాండ్ కాడ.
అంటే ఇమీడియట్గా పోండి అమ్మ అంటే సరే తీస్తారు కదా, కడుపులో చూసి మంచిగా చేస్తారు కదా అనుకో. అట్నే పోతూనే ఉన్నాం, బండిలో కూర్చోబెట్టుకున్నాం, తీసుకుపోయినాం. అన్న కూర్చోబెట్టినాం, పేరు రాయించినాం. పేరు రాయించి పేరు పాండురంగయ్య అని పేరు వచ్చింది అయ్యా. లేబట్టే పోతే లేడయ్యా, నల్లగా అయిపోయిందయ్యా. నాయన లేడవా, నాయన లేరు అన్న, నాయన నా నాయన పోయింది నాయన, నా పిల్లలు.